శ్రీమాత్రే నమః. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ చల్లని తల్లి చూపులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆ మన తల్లిని మనసా వాచ కోరుకుంటున్నాను. మనం ప్రతిరోజు అయితే వారాహిదేవి అమ్మ మంత్రాలని చదువుతూనే ఉన్నాం కదా. ఈరోజైతే ఇంకొక మంత్రంతో, అంటే ఆ మంత్రం దేనికోసం చదవాలి అంటే గనక కష్టాలు ఇబ్బందులు భరించలేని స్థాయిలో ఉన్నవాళ్ళు, ఇంకా ఇవి మేము తట్టుకోలేము తల్లి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని ప్రతిరోజు అండి. కష్టం అనేది మనకి ఒకరోజు వచ్చిపోయేది కాదు, ఒకసారిగా పోయేది కాదండి. ఇవాళ కష్టపడ్డ కష్టం వచ్చిందని మళ్ళీ రేపు సంతోషపడదాం, మళ్ళీ కష్టపడాల్సి వస్తుంది. అలా కాకుండా ప్రతిరోజు కనుక మీరు ఈ మంత్రాన్ని రాత్రి నిద్రించే ముందు కనీసమైన తొమ్మిది సార్లు, ఎక్కువ సార్లైనా జపించవచ్చండి. పదకొండు, ఇరవై ఒకటి అలా ఎక్కువ సార్లైనా జపించవచ్చు. కనీసం అంటే తక్కువలో తక్కువ తొమ్మిది సార్లైనా సరే జపించడానికి ప్రయత్నించమని అర్థమండి. అలా భరించలేని కష్టాల్లో ఉన్నవారు కనుక ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని రాత్రి నిద్రించే ముందు తొమ్మిది సార్లు జపించండి. ఆ తల్లి మన ఆవేదనని, బాధని వెంటనే తీర్చివేస్తుంది. ఎందుకంటే అమ్మవారి మంత్రాల్లో చాలా శక్తివంతమైనటువంటి విశేషవంతమైన మంత్రం అని మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఈ మంత్రానికి కొన్ని నియమాలు అయితే ఉన్నాయండి. నాన్ వెజ్ తిన్నప్పుడు డే టైంలో వీటిని జపించకూడదు. మంత్రం అయితే ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తున్నానండి, చదివి కూడా వినిపిస్తాను. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. అపరాజిత అశ్వారూఢ వరవరద వారాహి నమః. విన్నారు కదండి. మీకు ఎలాంటి కష్టం వచ్చినా భరించలేము, ఇంకా మేము తట్టుకోలేము తల్లి, ఎందుకు మాకు ఈ బాధలు అనుకున్నవారు ఎవరైనా సరే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించి చూడండి. ఆ తల్లి మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుంది, ఎంత మంచి జరుగుతుంది అనేది మనం కలలో కూడా ఊహించలేమన్నమాట. స్వస్తి.